హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు గోకరకాయ నువ్వుల కారం కూర చేస్తున్నాను అనమాట. గోకరకాయ నువ్వుల కారం కూరకైతే వంద గ్రాములు ఉండొచ్చు గోకరకాయ అయితే నేను అందాజగా కట్ చేసుకున్నాను అనమాట. ఒకవేళ మనం కొలిస్తే ఒక వాటర్ గ్లాస్ నిండా అవుతుంది. తర్వాత దానికోసం అయితే ఒక మూడు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ అయితే చిన్న చిన్న ముక్కలు సన్నగా పొడుగు అయితే కట్ చేసుకున్నాం. తర్వాత ఒకటిన్నర టీ స్పూన్ నువ్వులు, ఒక టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాలు, ఒక ఏడు ఎనిమిది ఎండుమిర్చి, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు. తర్వాత నిమ్మకాయ అయితే ఇది చిన్న సైజు కాబట్టి నేను ఇక్కడ రెండు పెట్టినా, కానీ ఒకవేళ పెద్ద నిమ్మకాయ అయితే సగం నిమ్మకాయ అయితే సరిపోతుంది. తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఇప్పుడైతే మనం ఈ గోకరకాయ అయితే కొంచెం వాటర్లో అయితే ఉడికించుకుందాము. చూడండి, గోకరకాయ అయితే ఒక గిన్నెలో వేసుకొని వాటర్ అయితే వేసేసుకొని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అయితే వేసి ఉడికించుకుందాము. ఈ గోకరకాయ అయితే ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఈ లోపు అయితే మనం ఈ పప్పు గింజలు అయితే వేయించుకుందాము. తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు అయితే తీసేసుకున్నాం. ఒక టీ స్పూన్ నిండా అయితే కాదు, కొంచెం తక్కువ, హాఫ్ టీ స్పూన్ కంటే ఎక్కువ, ఒక టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ అయితే నేనైతే ఉప్పు తీసేసుకున్నా. నెక్స్ట్ అయితే ఈ మిరపకాయలు ఇవన్నీ అయితే వేయించుకుందాము. చూడండి, స్టవ్ పైన అయితే ఒక బాండీ పెట్టేసుకొని ఫస్ట్ అయితే శనగపప్పు ఇదైతే వేయించుకుందాము. చూడండి, ఈ పప్పు గింజలు అయితే కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి అయితే వేయించుకుందాము. చూడండి, ఈ మిరపకాయలు కూడా కొంచెం వేగిన తర్వాత మనమైతే ధనియాలు, నువ్వులు కూడా వేసేసుకుందాము. చూడండి, నువ్వులు కూడా వేగిపోయిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, గోకరకాయ అయితే కొంచెం ఉడికితే సరిపోతుంది మనకైతే ఇక్కడ. చూడండి, ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. మనం వేయించుకున్న మిరపకాయలు, తర్వాత పప్పు, నువ్వులు అయితే మిక్సీ పట్టేసుకుందాము. వెల్లుల్లి రెబ్బలు కూడా ఇందులోనే వేసేసుకొని ఉప్పు, పసుపు ఇదైతే మెత్తగా కొంచెం మరీ పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరకగా అయితే మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. చూడండి, మళ్ళీ స్టవ్ పైన బాండి పెట్టేసుకొని నేనైతే ఒక మూడు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసిన తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి పచ్చిమిర్చి అయితే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నాను అనమాట. తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఇవి కొంచెం ఫ్రై కావాలి. చూడండి, కొంచెం బరకగా అయితే మిక్సీ అయితే పట్టేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే కొంచెం కొంచెం అయితే మగ్గాలి. చూడండి, ఇక్కడ మనమైతే ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించుకున్న గోకరకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో ఆ గోకరకాయ ముక్కలు కూడా అందులో వేసేసుకోవాలన్నమాట. పూర్తిగా వాటరు ఇంకిపోవాలి అట్లా అట్లా అవసరం లేదు, కొంచెం వాటర్ ఉన్నా పర్వాలేదు. ఎందుకంటే మన కర్రీ అయితే కొంచెం ముద్ద కూర లాగానే ఉంటుంది కాబట్టి నేనైతే వాటర్లోంచి తీసి డైరెక్ట్గా బాండీలో అయితే వేసేసుకున్నాను అనమాట. ఇట్లా బాండీలో వేసేసుకొని గోకరకాయ ముక్కలు అయితే వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టేసుకుంటూ మగ్గించుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. అయినా కూడా మనకు ఆల్రెడీ మనం వాటర్లో ఉడికించు ఉడికించుకున్నాం కాబట్టి అంత మనకు ఇంకా చాలాసేపు ఉడికించుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. కాకపోతే మనకు ఆ వేడి కొంచెం తగిలేటట్టు అయితే కొంచెం మగ్గించుకుంటే సరిపోతుంది. చూడండి, మనం గోకరకాయ ముక్క ఇట్లా కట్ చేస్తే కట్ అయితే సరిపోతుందనమాట. ఇప్పుడైతే మనము మిక్సీకి వేసుకున్న నువ్వులు, తర్వాత శనగపప్పు కారం ఏదైతే ఉందో ఆ కారం పౌడర్ కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట. కర్రీలో అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత కర్రీలో మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఆ పౌడర్ అయితే ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. మనము మిక్సీకి వేసుకున్నప్పుడు కొంచెం బరకగా వేసుకుంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లేదు అనుకుంటే మెత్తగా పౌడర్ లాగా వేసేసుకోవచ్చు, కానీ బరకగా వేసుకుంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఇట్లా మనం పౌడర్ వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకుని మళ్ళీ ఒక టూ మినిట్స్ అయితే ఇట్లా మగ్గించుకోవాలన్నమాట. ఎందుకంటే కొంచెం మనము ఉప్పు కారాలు అనేది ముక్కల్లో అయితే కొంచెం ఉప్పు వేసుకున్నాం కానీ పౌడర్లో ఉప్పు సరిపడా ఉప్పు అయితే పౌడర్లో వేసినాం కాబట్టి ఉప్పు కారాలు అయితే మంచిగా కలిసేటట్టు కర్రీకి మంచిగా పట్టుకునేటట్టు అయితే ఒక టూ మినిట్స్ అయితే ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, తర్వాత మనం ఫైనల్గా అయితే కొంచెము నిమ్మ ముక్క, సగం నిమ్మ ముక్క అయితే సరిపోతుంది లావుగా ఉంటే. నిమ్మరసం అయితే పిండేసుకొని మంచిగా కలిపేసుకొని తర్వాత కూడా ఒక్క నిమిషం మగ్గించుకోవాలన్నమాట. నిమ్మరసం వేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక్క నిమిషం అయితే మగ్గించుకోవాలన్నమాట. చూడండి, నిమ్మరసం వేసి ఒకసారి మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే నేను చూపించిన కదా, కొంచెం కొత్తిమీర అయితే పైన వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడడానికి కూడా చాలా చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. రొటీన్గా మనము కుక్కర్లో గోకరకాయ కూర అయితే అట్లా చేస్తూ ఉంటాం కదా. అది అయితే కొంచెం చపాతీ తర్వాత రొట్టె అయితే బాగుంటుంది, కానీ రైస్లో అయితే అంత ఇష్టంగా అయితే కొంతమంది తినరు. అందుకోసమని ఇట్లా నువ్వుల కారం కూర చేస్తే ఈ చలికాలం కాబట్టి ఈ కర్రీ నువ్వులది మనం కావాలని తింటూ ఉంటాం కదా, నువ్వులకు సంబంధించిన ఫుడ్ చలికాలంలో టేస్ట్ బాగుంటుంది, కొంచెం స్పెషల్గా ట్రై చేసినట్టుగా కూడా ఉంటుందన్నమాట. కర్రీ అయితే సూపర్గా వచ్చింది. ఇది కొంచెం ముద్ద కూర లాగానే ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. సింపుల్ ప్రాసెస్లో స్పీడ్గా చేసేసుకున్నాం కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.